తక్కువ చేసి మాట్లాడేవాడికి చెప్పు, కాలం ఎప్పుడూ ఒకే చోట ఆగిపోదని. నీకు 10 మందికి మేలు చేసే మంచి మనసుంటే నీ వెనుక ఎప్పుడూ 100 మంది ఉంటారు. నీవు బాధపడుతూ కూర్చుంటే రేపటి సమస్యలు తొలగిపోవు, నేటి ఆనందం దూరమవుతుంది. నువ్వు ఏది కాదు అంటూ కూర్చుంటే ఏమీ కాకుండానే మిగిలిపోతావు. కాబట్టి ఏదో ఒకటి చేయాలి. నిజమైన ప్రేమ సంతోషంలో మాత్రమే కాదు, బాధలోను బాధ్యతలోనూ భరోసాగా ఉంటుంది. అందరితో ఈ 4 రహస్యాలు పంచుకోవద్దు. నీ ఆర్థిక సమస్యలు, నీ వ్యక్తిగత సమస్యలు, నీ కుటుంబ సమస్యలు, నీకు జరిగిన అవమానాలు. మీలో బలహీనత లేనిదే ఏ సమస్య రాదు. మీలో ధైర్యం లేనిదే ఏ సమస్య పోదు. ఆలస్యమైనా పర్లేదు, కానీ కొన్ని అవమానాలకు సమాధానం చెప్పి తీరాల్సిందే. ఊహించుకోవటం, చెప్పుడు మాటలు వినటం, చెడ్డగా ఆలోచించటం మానేస్తే మనిషి జీవితం సార్థకం అయినట్లే. మూర్ఖుడు సుఖం ఎక్కడో ఉందని ఎదురు చూస్తుంటాడు, కానీ తెలివిగలవాడు తన దగ్గరున్న దానితో ఆనందంగా జీవిస్తాడు. అదృష్టాన్ని నమ్మి ఆస్తి అంతస్తులు సంపాదించలేవు, కానీ నీ కష్టాన్ని నమ్ముకో, ఏదైనా సాధించగలవు. మగవారి అందం వారి ఆస్తిలో, సంపాదనలో ఉండదు, వారు ఆడవారికిచ్చే మర్యాదలో ఉంటుంది. ఈ సమాజం ఏం చెప్తుందో నీవు ఎప్పుడూ పట్టించుకోకు. ఈ సమాజం ఏం చేస్తున్నది అన్నది మాత్రమే గమనించు. నీవు చేపట్టిన లక్ష్యం మంచిదైతే చాలదు, నీవు నడిచే మార్గం కూడా మంచిది కావాలి. ఒక ఆడది సంతోషంగా బ్రతకటానికి ఆస్తులు అంతస్తులు అవసరం లేదు. భర్త అనేవాడు పక్కనుంటే చాలు. కష్ట సుఖాల్లో కలిసి పాలు పంచుకుంటూ ఎలాంటి కష్టం వచ్చినా నీకు నేనున్నానని భరోసా ఇచ్చే భర్త తన పక్కన ఉంటే ఆడదానికి ఇంకేమీ అక్కర్లేదు. లైఫ్ లాంగ్ సంతోషంగా గడిపేస్తుంది. ఉత్సాహంగా ఉండండి, కానీ తొందరపడకండి. ఓపికగా ఉండండి, కానీ సిగ్గుపడకండి. అవసరం వరకే ఆలోచన ఉండాలి. దానిని అలవాటుగా చేసుకుంటే మన మనసుకు విశ్రాంతి, మనిషికి శాంతి. పరిచయం పెరిగే కొద్దీ ప్రశ్నించే తత్వం తగ్గిపోతుంది. ఒకవేళ ప్రశ్నిస్తే ఆ రిలేషన్ తెగిపోతుంది. బంధాలు, బంధుత్వాలు విడిపోవటానికి కారణం నోటి దురుసు మాత్రమే. నోటి దురుసు మాత్రమే కాదు, డబ్బు కూడా కారణమే. ఆ బంధాల పట్ల నీవు ప్రవర్తించే నిర్లక్ష్యం కూడా.
భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదగాలంటే కష్టపడాలి. ఎంత కష్టపడితే అంత మంచి స్థాయికి ఎదుగుతావు. ఎప్పుడైతే మీరు ఎమోషనల్గా ఫీల్ అవుతారో అప్పుడు మిమ్మల్ని ఎదుటివారు వాడుకోవటం, ఆడుకోవటం, శాసించటం జరుగుతుంది. ప్రయత్నమే చేయని వాడికి గెలుపు గురించి ఆశపడే అర్హత లేదు. ఓటమి గురించి బాధపడే యోగ్యత లేదు. లేనివాడు కదా ఏమీ చేయడు అనుకోవద్దు. ఎందుకంటే లేనివాడి దగ్గర కోల్పోవటానికి ఏమీ ఉండదు. ఏదైనా చేయటానికి సిద్ధపడగలడు. ఆకాశమంత ప్రేముంటే సరిపోదు, ఆవగింజంత అర్థం చేసుకునే మనసుండాలి. సముద్రమంతా సంపదుంటే సరిపోదు, టైంకి సాయం చేసే గుణం ఉండాలి. శరీరం ఎంత చలిస్తే అంత ఆరోగ్యం, మనసు ఎంత స్థిరంగా ఉంటే అంత ఆనందం. ఒకరి కాలి కింద బానిసలా నీచంగా బ్రతికే బదులు ఆలోచనలతో నిద్రపోయే వాళ్లకు అలారం అవసరం లేదు. బరువు బాధ్యతలే నిద్రలేపుతాయి. మనకు ఏమవ్వాలో భగవంతుడు నిర్ణయిస్తాడు. కానీ దానికోసం ఎలా కష్టపడాలో మనమే నేర్చుకోవాలి. నిద్ర చాలా గొప్పది. వస్తే అన్నిటినీ మరిపిస్తుంది, రాకపోతే కోల్పోయినవన్నీ కళ్ళ ముందుకు తెస్తుంది. ఉన్నదానితో సర్దుకుపోతే ప్రతి క్షణం స్వర్గమే. లేని దానికోసం ఆరాటపడితే అడుగడుగున నరకమే. బంధం అనేది అందమైన పుస్తకం లాంటిది. అందులో పొరపాటు అనేది ఒక పేజీ మాత్రమే. పొరపాటుని సవరించాలి, కానీ పుస్తకాన్ని చించకూడదు. ఈ రోజుల్లో ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం. ఇంట్లో భార్యను గౌరవించలేరు, కానీ బయట వాళ్ళ మీద ఎక్కడ లేని ప్రేమలు ఒలకబోస్తుంటారు.